కార్యక్రమాలలో భాగంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో మేరు రవీంద్ర గౌడ్ కళా నుంచి సీజనల్ వ్యాధులు మరియు పరిసరాల పరిశుభ్రత, ఆరోగ్య భద్రత మీద కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇంటి చుట్టూ చెత్త చెత్తా చెదారం మరి మురుగునీరు నిల్వ ఉండడం వల్ల రోగాల బారిన పడి ఆరుగాలం చెమటి చెమటతో కష్టపడి మరి సంపాదించినటువంటి సంపాదన మొత్తం కూడా లక్షల కొలది మరి దవాఖానలో పాలవుతుంది. కాబట్టి గమనించి మీ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుతూ యుగంధర్ నోట ఒక చక్కని పాట.
వద్దుర తమ్మి జర భద్రం సుమ్మి,
వద్దుర తమ్మి జర భద్రం సుమ్మి,
అరే వద్దుర తమ్మి జర భద్రం సుమ్మి.
వద్దుర తమ్మి జర భద్రం సుమ్మి.
ఆ ప్రతి ఇంట మరుగుదొడ్డి కట్టర తమ్మి,
ప్రతి ఇంట మరుగుదొడ్డి కట్టర తమ్మి.
ఆరు బయట మలమూత్ర విసర్జన చేయవద్దు,
ఆరు బయట మలమూత్ర విసర్జన చేయవద్దు.
మనకు మనమే రోగాలను కొని తెచ్చుకోవద్దు. వద్దురా అరే చల్వద్దురా, ఏ వద్దురా తమ్మి జర భద్రము సుమ్మి,
వద్దుర తమ్మి జర భద్రం సుమ్మి.
అరే ప్రతి ఇంట మరుగుదొడ్డి కట్టర తమ్మి,
ప్రతి ఇంట మరుగుదొడ్డి కట్టర తమ్మి.
పొద్దు పొద్దున్న లేచి పొదల చాటుకెళ్తావు, సెంబు చేత పట్టుకొని చెరువులోకి వెళతావు.
చెంబు చేత పట్టుకొని చెరువులోకి వెళతావు, చెంబు చేత పట్టుకొని చెరువులోకి వెళతావు.
అరే ఇంటి చుట్టూ వికారమే రోడ్ల పొంటి రోత రోత పచ్చని పొలాలన్నీ పాడు చేస్తుంటావు,
పచ్చని పొలాలన్నీ పాడు చేస్తుంటావు, పచ్చని పొలాలన్నీ పాడు చేస్తుంటావు.
నువ్వు చేసేది తప్పురా, మనం చేసేది తప్పురా, ఆది మానవాళి ముప్పురా. వద్దురా తమ్మి జరా భద్రము సుమ్మి,
వద్దుర తమ్మి జరా భద్రం సుమ్మి.
అరే ప్రతి ఇంట మరుగుదొడ్డి కట్టర తమ్మి,
ప్రతి ఇంట మరుగుదొడ్డి కట్టర తమ్మి.
మురుగు నీటి గుంటలలో చెత్త పెంట కుప్పలల్లో పరిసరాలు పాడయ్యి దోమలు ఈగలు చేరితే,
దోమలు పాడయ్యి దోమలు ఈగలు చేరితే పరిసరాలు పాడయ్యి దోమలు ఈగలు చేరితే.
అరే జాగ్రత్త ప్రాణాంతక వ్యాధులొచ్చురా, మరిచి ఉన్నవంటే ప్రాణాలే పోవచ్చు,
ఆదమరిచి ఉన్నవంటే ప్రాణాలే పోవచ్చు, ఆదమరిచి ఉన్నవంటే ప్రాణాలే పోవచ్చు.
అరే పరిసరాల పరిశుభ్రత పాటించాలే మనం, పరిసరాల పరిశుభ్రత పాటించాలే, రోగాలను ఆమెడ దూరము ఉంచాలే. రా వద్దురా అరే తెలవద్దురా, అరే వద్దురా తమ్మి జరా భద్రము సుమ్మి,
తమ్మి జర భద్రం సుమ్మి.
అగో ప్రతి ఇంట మరుగుదొడ్డి కట్టర తమ్మి.
ప్రతి ఇంట మరుగుదొడ్డి కట్టర తమ్మి.
ఆ పల్లెల్లో పరిశుభ్రతకై ప్రభుత్వమే ముందుకొచ్చి పన్నెండు వేలనిచ్చురా.
ముందుకొచ్చి పన్నెండు వేలనిచ్చురా, ముందుకొచ్చి పన్నెండు వేలనిచ్చురా.
అరే మనం కాస్త కష్టపడితే మరుగుదొడ్డి అగునురా. కట్టుడే కాదు మనము మరుగుదొడ్లు వాడాలి.
కట్టుడే కాదు మనము మరుగుదొడ్లు వాడాలి, కట్టుడే కాదు మనము మరుగుదొడ్లు వాడాలి.
ఆరోగ్య నియమాలు పాటించాలి, ఆరోగ్య నియమాలు పాటించాలి, హాయిగా నూరేండ్లు జీవించాలి. వద్దురా అరే చల్ వద్దురా, అరే వద్దురా తమ్మి జర భద్రం సుమ్మి.
వద్దుర తమ్మి జర భద్రం సుమ్మి.
అగోపతి ఇంట మరుగుదొడ్డి కట్టర తమ్మి.
ఇంట మరుగుదొడ్డి కట్టర తమ్మి.
ఆరు బయట మలమూత్ర విసర్జన చేయొద్దు, ఆరు బయట మలమూత్ర విసర్జన చేయొద్దు. మనకు మనమే రోగాలను కొని తెచ్చుకోవద్దు. వద్దురా అరే చల్ వద్దురా, వద్దురా తమ్మి జర భద్రము సుమ్మి. వద్దురా తమ్మి జర భద్రము సుమ్మి. వద్దురా తమ్మి జర భద్రము సుమ్మి. వద్దురా తమ్మి జర భద్రం సుమ్మి.
Thank you.